ఐగుప్తు అనేది ఒక లాటిన్ పదము. దీనిని హెబ్రీ భాషలో మిస్రాయిము అని అంటారు. ప్రపంచంలోని అతి పొడవైన నైలు నది ప్రవహించే ఈ దేశము ప్రాచీన కాలమందు మిక్కిలి సమృద్ధి గలదిగా ఉన్నది. కనానులో కరువు వచ్చినప్పుడు అబ్రహాము ఆశ్రయించిన దేశము ఇదే. ఇస్సాకు కూడా అలాగే చేశాడు. ఇప్పుడు యాకోబు కూడా ఐగుప్తును ఆశ్రయముగా చేసుకున్నాడు. ఐగుప్తీయ రాజుల పదవి పేరు ఫరో. ఫర్ అనే మూల పదానికి సూర్యుడని అర్థము. ఫరో అనేది ఐగుప్తు రాజుల యొక్క పదవి పేరుని చూపిస్తుంది. ఐగుప్తులో రకరకాల జాతుల గోత్రాలున్నప్పటికీ ఇంచుమించు ముప్పై మంది ఫరోలు పదవికెక్కారు. క్రీస్తు పూర్వం మూడు వందల వరకు వారి పరిపాలన అమలుపరచబడింది. అంటే సుమారు రెండు వేల ఏడు వందల సంవత్సరాలు. క్రీస్తు పూర్వము పదిహేడు వందల పది నుండి పదిహేను వందల డెబ్బై వరకు పాలించిన ఎస్కోసు జాతి ఫరోలు పరిపాలనను చేపట్టడానికి ముందు దేశదిమ్మరులైన కాపరులు ఈ స్థలాలను ఏలారు. వీరిని సామాన్యంగా కాపరి రాజులని పిలిచేవారు. ఆ దేశ ప్రజల మీద జాలి చూపని క్రూరమైన రాజులుగా వారు కనిపించారు. అందుకే ఆ దేశ ప్రజలు వారిని మాత్రమే కాక ఏ కాపరులను చూసినా వారిని చాలా ఎక్కువగా ద్వేషించేవారు. ఎస్కోస్ ఫరోల యొక్క అపోపి అను రాజు ఇరవై ఆరు సంవత్సరాలు ఐగుప్తును పరిపాలించాడు. ఈయనే యోసేపు కాలంలో రాజుగా ఉన్నవాడు. కలలకు అర్థాలున్నాయని గ్రహించిన ఇతడు వీరి పితరుల వలె మాంత్రికమును మతమును అంగీకరించాడు. ఇతర జాతుల వారి మీద జాలిగలవాడు. ఇతని పితరులు కాపురులని చెప్పడం ద్వారా మేతకు తగిన స్థలమైన గోషేనును తన బంధువులకు నివాస స్థలముగా దొరుకుతుందని సూక్ష్మ బుద్ధిగల యోసేపు తలంచాడు. ఆ తలంపు నెరవేరింది. గోషేను ఐగుప్తులోని మిక్కిలి సమృద్ధి గల స్థలముగా ఉన్నది. డెబ్భై మందిగా మాత్రమే ఐగుప్తుకు వెళ్ళిన వారు నాలుగు వందల సంవత్సరములు అక్కడ జీవించిన తరువాత ఇరవై లక్షల మందిగా తమ దేశానికి తిరిగి వచ్చారు. గోషేను యొక్క సమృద్ధి చేత గొప్ప జనసమూహముగా వెలిశారు. ఐగుప్తు అన్యులు కాపురులైన వీరిని ద్వేషించడం చేత ఇజ్రాయేలీలు తద్వారా తమ జాతిని శుభ్రపరచుకోవడం కొంచెము కాపాడుకోగలిగారు. ఇది ఐగుప్తు చారిత్రకులైన ఫరో మరియు యోసేపుల యొక్క చిన్న చరిత్ర.